రైట్. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం రెండో వచనం చదివితే, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రాలైన కన్యకనగా ఒక్కడే పురుషుని కనగా క్రీస్తునకు సమర్పింపవాలని మిమ్మల్ని ప్రదానం చేసి అని అన్నాడు. పవిత్రాలైన కన్యక, కన్యక అంటే ఏకవచనం, ఒక్కడే పురుషునికి. అది ఇంకా క్లియర్గా పురుషుడు అక్కడే, ఎక్కడ కన్యక ఒకటే. అదే పవిత్రమైనటువంటి బాంధవ్యం. ఆయనకి ఆయన సంఘానికి ఉన్నటువంటి బాంధవ్యం అంతా పవిత్రమైనది. ఆయనకి ఒక భార్య ఉందా, అనేక మంది భార్యలు ఉన్నారా? ఒక భార్య ఉంటేనే పవిత్రమా, బహుభార్యత్వం పవిత్రమా? అది ఆయన బోధనకి వ్యతిరేకమవుతుంది ఒకవేళ ఆయనకు అనేక మంది భార్యలు ఉంటే. భార్య బ్రతికుండగా మరో స్త్రీని పెళ్లి చేసుకునేవాడు వ్యభిచారి అనబడును అన్నాడు ఆయనే మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో. మరి ఆయన ఒకే భార్యని కలిగి ఉంటే పవిత్రమైన బాంధవ్యం. కానీ యేసుప్రభు వారికి చాలా సంఘాలు ఉన్నాయండి అంటే చాలామంది భార్యలు ఉన్నారని అర్థం, అంతేనా? సంఘం ఆయనకి వధువు అయితే ఆయనకి ఒకే కన్యక ఉందా, లేక అనేక మంది కన్యకలు ఉన్నారా? పవిత్రాలైన కన్యక, కన్యకలు కాదు అది. చాలామంది ఈ మాట అనగానే ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలకు ఉత్తరం రాశాడు కదండి, పత్రిక రాశాడు కదండి ప్రకటన గ్రంథం అన్నాడు. ఏడు చోట్ల ఉన్నటువంటిది అడ్మినిస్ట్రేషన్గా, జియోగ్రాఫికల్గా ఎఫెసులో ఉన్న సంఘము, స్మర్ణలో ఉన్న సంఘము, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘం అనేది జియోగ్రాఫికల్ ఐడెంటిటీ. యూనివర్సల్గా ఏడు సంఘాలు ఆయనకి లేవు. అడ్మినిస్ట్రేషన్ దృష్టిలో పెట్టుకొని ఎఫెసులో ఉన్న సంఘం అన్నాడు, స్మర్ణలో ఉన్న సంఘం అన్నాడు, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘం అన్నాడు. అలాగా మైనర్ ఏషియాలో ఉన్నటువంటి ఏడు స్థానిక సంఘాలను ఉద్దేశించి మాట్లాడింది తప్ప యేసుకి రెండు మూడు సంఘాలు ఉన్నాయని కాదు, ఆయనకి ఒకే ఒక్క సంఘం. అందుకనే శరీరము ఒక్కటే అన్నాడు, అంటే సంఘము ఒక్కటే అని అర్థం. ఆ ఒక్కటే సంఘం కొరకు ఎవరైతే పని చేస్తారో వారే దేవుని యొక్క సేవకులు అన్నాడు కింద పదమూడు వచనంలో. పరిశుద్ధులు సంపూర్ణులగినట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్యా ధర్మం జరగటానికి ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించాడు. ఆ ఒక్క సంఘం కొరకు పనిచేయడానికే. అంతేకాని ఎవరికి వారే సంఘాలు కట్టుకోవడానికి కాదు. దేవుడు ఎవరిని అలా పిలవడు. అలా వచ్చి చేసేవారు దేవునికి సంబంధించిన వచ్చిందా? సరే, సారీ ఫర్ the inconvenience. రెండు మూడు సార్లు డిస్టర్బ్ అయ్యారు మీరు. నేనైతే అవ్వలేదు, నేనైతే ఆర్డర్లోనున్నా. ముగించే దగ్గరికి వచ్చాను, జాగ్రత్తగా వినండి. ఏం చెప్తున్నాడంటే, యేసుకి ఒకే భార్య ఉంది, ఆయనకి ఒకే ఒక సంఘం ఉంది. దేవుని సేవ చేయాలనుకునే ఏ వ్యక్తి అయినా క్రీస్తు యొక్క సంఘం కొరకే పనిచేయాలి. మరో సంఘాన్ని నేను ఒకవేళ ఏర్పాటు చేసుకుంటానంటే చేసుకో, తప్పులేదు, దేవుని సేవ అన్నమాట. అది అబద్ధం, అది నిజం కాదు. నా కొరకు, నా ఫ్యామిలీ కొరకు ఏదో నేను చేసుకుంటున్నాను, నా సేవ ఏదో నేను, ఇబ్బంది లేదు దానికి, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. నిజంగా దేవుని సేవ చేయాలనుకుంటే ఏకైక మార్గం, క్రీస్తు ఏ సంఘం కొరకైతే ప్రాణం పెట్టాడో, క్రీస్తు ఏ సంఘాన్ని అయితే నేడు కడుతూ ఉన్నాడో ఆయనతో కలిసి ఆయన సంఘంలో ఆయనతో కలిసి పనిచేయటమే తప్ప వేరే ఆప్షన్ లేదు. దేవుని సేవకులైతే అపోస్తులు ఆ సంఘం కొరకే పనిచేశారు. చదువుదాం కొలసి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి. ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుతూ సంఘమనే ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు నేను సంపూర్ణం చేస్తున్నా. దేని కొరకి? పౌలు గారు ఆయన కొరకు సంఘాన్ని కట్టుకున్నాడా, లేక క్రీస్తు సంఘం అని ఆయన శరీరం కొరకు పనిచేస్తున్నాడా? సంఘం అనే క్రీస్తు యొక్క శరీరం కొరకు క్రీస్తు ఎలాగైతే పాటలు పడ్డాడో నా వంతు నేను కూడా ఆ సంఘం కొరకు పనిచేస్తున్నాను అన్నాడు. కింద ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూడండి, ఇరవై ఐదు ఇరవై ఆరు. దేవుని వాక్యం అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మము అంటే సువార్త సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తం నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారం. ఆయన ఏర్పాటు కాదు, దేవుని ఏర్పాటు ప్రకారం గుర్తించండి. Point to be noted. నువ్వు ఒక ఏర్పాటు చేయమాక, దేవుడు ఒక ఏర్పాటు చేశాడు ఆల్రెడీ. పౌలు దానికి ఒబే అయ్యాడు, లోబడ్డాడు. దేవుని ఏర్పాటు ప్రకారము నేను నా సంఘమునకు పరిచారకుడనైతిని. అదేనా ఉంది అక్కడ? నేను నా సంఘానికి పరిచారకుడు అన్నాడా? ఈరోజు చాలామంది ఏమంటారంటే, నాకు మూడు సంఘాలు ఉన్నాయండి, నాకు నాలుగు సంఘాలు ఉన్నాయండి. మాట్లాడేవాళ్ళు కూడా ఏమంటారంటే, నీ సంఘంలో నువ్వేం చేస్తున్నావు అంటారు. ఇది దారుణమైన భాష తెలుసు అసలు అది.
పౌలు అంటున్నాడు, నేను దేవుని ఏర్పాటు ప్రకారమైన సంఘం ఏదైతుందో, యేసుక్రీస్తు వారు ఏ సంఘం కొరకైతే ప్రాణం పెట్టాడో, పాట్లు పడ్డాడో, ఆ సంఘానికి నేను పరిచారకుని అన్నాడు. ఆ సంఘానికి, ఏ సంఘానికి? యేసుక్రీస్తు ఏ సంఘాన్ని అయితే కడుతున్నాడో, ఏ సంఘం కొరకైతే యేసు ప్రాణం పెట్టాడో, ఏ సంఘాన్ని అయితే యేసు ప్రభు నేడు కడుతూ ఉన్నాడో ఆ సంఘం కొరకు నా వంతు నేను కూడా పరిచర్య చేస్తున్నాను అన్నాడు. నిజంగా దేవుని పనివారైతే ఆయనతో కలిసి ఆయన సంఘం కొరకే పని చేయాలి. అలా చేస్తేనే అది దేవుని సేవ అవుద్ది. కాని పక్షంలో అది నా కొరకు నేను ఏర్పాటు చేస్తున్నటువంటి సేవ. వాళ్ళు కూడా చెప్తారు పాపం, చాలామంది నిజాయితీ చెప్తారండి, నాకు పలానా చోట పరిచయం ఉంది, నాకు పలానా చోట సంఘం ఉంది, నాకు మూడు సంఘాలు ఉన్నాయి, పర్వాలేదండి దేవుని కృప వల్ల మూడు సంఘాలు కట్టారంటే అది అబద్ధం. నా పట్టు కోసం నేను కట్టుకున్నానంటే అది నిజం. దేవుని కృప వల్ల అయితే యేసు ద్వారా కట్టిన సంఘం కొరకే పనిచేయాలి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ఇంకో సంఘం ఉంది, అదెవరిది? ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం ఒకసారి చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పదో వచనం ఒకసారి చదువుతాను చూడండి. రెండో అధ్యాయము పదో వచనం, ఇదిగో మీకు మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరు చెరలో వేయబోచున్నాడు, పది దినములు శ్రమలు కలుగును. దానికంటే తొమ్మిది వచ్చింది చదువుదాం. తొమ్మిది వచ్చును, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన. అంటే సాతానుకు సమాజం ఉందా? మనం ఇంతకుముందు ఏం చూసామంటే దేవునికి పిల్లలు ఉన్నారు, సాతాను కూడా పిల్లలు ఉన్నారు. ఇప్పుడు దేవుని సమాజంలో దేవుడు మాట్లాడతాడు, మరి వాడి సమాజంలో ఎవరు మాట్లాడతారు? వాడి సమాజంలో వాడే ఏం మాట్లాడతారు? ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడును, దాని అంతటిని ఎదిరించచ్చు, దాని అంతటికి పైగా వాడు తానే దేవుడునని చెప్పుకొనచ్చు దేవుని ఆలయంలో కూర్చుంటాడు. వాడి సమాజంలోనే కాదు, దేవుని ఆలయం అనే దేవుని యొక్క సంఘంలో కూడా వస్తాడన్నాడు. దశలకు రాసిన రెండో పత్రిక రెండు నాలుగులు అంటాడు ఈ మాట. కాబట్టి దేవునికి ఒక సమాజం ఉంది, దేవునికి ఒక సంఘం ఉంది, సాతానికి ఒక సంఘం ఉంది అన్నాడు. మనం ఎవరి సంఘంలో ఉన్నాం? రెండే ఉన్నాయి సంఘాలు, ఒకటి దేవునిది, రెండోది సాతానుది. మనం ఎవరి సంఘంలో ఉన్నాం?
మనం ఎవరి సంఘంలో పనిచేస్తున్నాం? ఎవరి సంఘం కొరకు పనిచేస్తున్నాం? ఒక ఆవిడ ఇలాగంది, ఎందుకేమంటావు, నీ సంఘమే గొప్ప అంటావా అంది. ఎవరు చెప్పారమ్మా నా సంఘం గొప్ప అని? నా సంఘం అయితే నరకానికి వెళ్తారన్న. నాకు సంఘం ఉంటే నిజంగా నరకానికి వెళ్తారు, యేసు ప్రభువారి సంఘమే గొప్ప అంటున్నానండి. ఇంకొక ఆవిడేమో తెలుసా, మేము మీరెవరు అని అడిగింది నన్ను, మేము క్రీస్తు సంఘం. మరి మేము అనంది. నువ్వెవరు నాకేం తెలుసు, నువ్వు చెప్పాలా? దీర్ఘాలు తీస్తే నేనేం చెప్తాను? నువ్వెవరు అని నేను అడిగి నన్ను అడిగారండి. నేనేమన్నానంటే నేను క్రీస్తు సంఘం అండి అన్నా, నేను క్రీస్తుకు చెందిన వాడిని అన్నా. నన్ను ఆయన తన రక్తంతో కొనుక్కున్నాడు, నన్ను దేవుడు తన వాక్యంతో కన్నాడు. నా కన్న తండ్రి సృష్టికర్త అయిన దేవుడు, నన్ను కన్న ప్రభు యేసుక్రీస్తు. I am belong to God and also at the same time I am belong to Lord Jesus Christ. నేను క్రీస్తుకు చెందిన వాడిని, దేవునికి చెందిన వాడిని, నేను క్రీస్తు యొక్క దేవుని యొక్క సంఘానికి చెందిన వాడిని. మరి మేము అని అంటే నీవెవరు నువ్వే చెప్పాలా? నువ్వెవరు నేనంటే చెప్తాను? నీ క్లారిటీ ఉంటే నువ్వెవరో నువ్వు చెప్పాలి. నువ్వు దేవుని సంఘమా సాతాను సంఘమా? బైబిల్ చెప్పేది రెండే సంఘాలు ఉన్నాయి. ఒకటి దేవునికి సంబంధించింది, రెండోది సాతానికి సంబంధించింది. మీరు అడగండి ఏదైనా మత్స్యాక వారిని అడిగితే మీరు క్రీస్తు సంఘమా అని అడగండి, ఏం అడగవద్దు, మేము కాదు అంటారు. వెంటనే మీరు కన్ఫర్మేషన్కి రావచ్చు వాళ్ళు సాతాను సంఘం అని చెప్పాలి మీరు, నిజమా కాదా? రెండే ఉన్నాయండి బైబిల్లో, ఒకటి క్రీస్తుది, రెండోది సాతాంది. మీరేం అడగొద్దు, బైబిల్ పెట్టుకుని వెళ్ళే వారిని ఆదివారం ప్రశ్న వేయండి, మీరు క్రీస్తు సంఘమా అని అడగండి, మేము కాదు అంటారు. ఒక ఆయన ఉన్నాడు నాతో, చిచ్చి నేను కాదన్నాడు. మీరు క్రీస్తు సంఘమా బ్రదర్ అని అంటే చిచ్చి నేను కాదన్నాడు. నాకు తెలుసు అతను కాదని సంగతి. ఊరిని అసలు ఏమంటాడంటే టెస్ట్ కోసం బస్సులో ఐదో నెంబర్ రూట్లో విజయవాడలో ఐదో నెంబర్ బస్సు ఎక్కాము, ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఆయన బైబిల్లో కృపా సాక్షుల సహవాసం అని ఒకటి ఉంది, అది చదివిన తర్వాత మీరు క్రీస్తు సంఘమా బ్రదర్ అంటే చిచ్చి నేను కాదని అన్నాడు. చిచ్చి అంటే ఏంటి? ఇంకో ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్తారా అని అన్నా. ఎందుకంటే బాబు చెప్పు అన్నాడు. యేసుప్రభు మరలా వస్తాడని నమ్ముతున్నారా అన్న. నమ్ముతున్నారు అన్నాడు. మరలా వచ్చినప్పుడు చిచ్చి నేను క్రీస్తు సంఘం కాదన్నవాడిని తీసుకెళ్తాడా దేవుని వద్దకు అన్నాడు. ఆయన చెప్పాడు కదా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో, నేను మరలా వస్తాను, నాతో కొంత మిమ్మల్ని తీసుకెళ్తాను, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, దేవుని యందు విశ్వాసం ఉంటున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంటుంది, నా ద్వారా తప్ప ఎవడు అక్కడికి వచ్చే ఛాన్స్ లేదు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, ఎవడైనా సరే నా దగ్గరికి నా ద్వారా రావాలా, అబ్రహాం దగ్గర నుంచి ఆదాము దగ్గర నుంచి ఎవడైనా సరే నేను లేకుండా అక్కడికి వచ్చే ఛాన్సే లేదు, ఎవరికైనా నేనే దిక్కు అని చెప్పాడు కదా. ఆయన మరలా వస్తున్నాడు నమ్ముతారు మీరు? ఆ వస్తాడు. నేను చిచ్చి నేను క్రీస్తు సంఘం కాదన్నోడు తీసుకెళ్తాడని అడిగాను.
నేను మీకు అర్థం కావాలని చెప్తున్నాను. నా నా జీవితంలో జరిగిన ఒక సంఘటన ఇది. కనీసం ఆ ముసలావిడి మరి మేము అందంటే మేము కూడా క్రీస్తు సంఘం ఒక భావన ఉంది ఎక్కడో లోపల కాకపోయినా, కనీసం ఆ ముసలిదానుకున్నటువంటి కామన్ సెన్స్ కూడా లేదు ఈ మనిషికి. చీచీ నేను క్రీస్తు సంఘం కాదు అంటున్నాడంటే ఎంత దారుణం చూడండి. ఎవడో పనికిమాలినోడు క్రీస్తు సంఘంలో ఉంటే, ఎవడో పనికిమాలినోడు క్రీస్తు సంఘంలో ఎవరో ఏదో ఏదో పని చేస్తే దాన్ని బేస్ చేసుకొని చిచ్చి అని అంటావా? ఎవరి సంఘానికి వచ్చి ఆ మాట అంటున్నావు? ఎవరు కొన్న సంఘానికి వచ్చి ఆ మాట అంటున్నావు? బైబిల్ చెప్పేదే ఆ సంఘానికి వచ్చి. ప్రభు ప్రాణం పెట్టింది ఆ సంఘం కొరకు. ఆ సంఘాన్ని ఏమన్నారంటే చాలా హీనంగా మాట్లాడుతున్నారండి. ఇది దేవుని అనాది సంకల్పాలు ఉన్న సంఘం. ఇది మానవ మాత్రుడు ఎవడు సొత్తు కాదు. అది దాని కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సొత్తు. తీతు రెండు పద్నాలుగు అన్నాడు, తన సొత్తుగా చేసుకోవడానికి వారి కొరకు తను తాను అప్పగించుకున్నాడు అని అన్నాడు. ప్రభు వారు ఎందుకు అప్పగించుకున్నాడంటే ఆయన సొత్తుగా చేసుకోవడానికి. I proud to be belong to Lord Jesus Christ అని గర్వంగా చెప్పాలండి. చాలామంది అక్కడక్కడ అంటారు, I proud to be an Indian అంటారు. భారతీయుడిగా పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను అంటాను. నేనైతే చెప్తాను, I proud to be a member of Church of Christ అని చెప్తాను. క్రీస్తు సంఘ సభ్యుడిని అయినందుకు నేను చాలా గర్విస్తున్నాను. అలాగని ఇండియన్ అయినందుకు గర్వించట్లేదని కాదు, ఓ భారతీయుడిగా శారీరకంగా అది వేరే పాయింట్. ఏంటంటే ఇక్కడ క్రీస్తు ఏ సంఘం కొరకైతే ప్రాణం పెట్టాడో అందులో నేను ఒక సభ్యుడిని అయినందుకు గర్విస్తున్నా. గర్వించాలి, ఎందుకంటే అది దేవుని అనాది ఏర్పాటు అండి. అది దాన్ని కాదని ఒకవేళ ఎవరైనా సులకనగా మాట్లాడితే చాలా ప్రమాదాలు ఉన్నారు. మరలా వచ్చినప్పుడు ఆయన నేను క్రీస్తు సంఘం కాదని ఎవ్వరిని పరలోకాన్ని తీసుకెళ్ళడు. క్రీస్తు సంఘం అని బోర్డు పెడితే సరిపోద్ది అంటాడు. ఎవడు చెప్పాడు బోర్డు పెట్టమని? బోర్డు క్రీస్తు సంఘాలు బోర్డులో నుండి నరకానికి వెళ్ళాయి. బోర్డు పెట్టినంత మాత్రాన పరలోకానికి ఎవడు వెళ్ళడు. ఎందుకంటే క్రీస్తు సంఘ సభ్యులు కూడా నరకానికి వెళ్ళే బ్యాచ్ ఉన్నారు. ఎవరన్నారు అది తెలుసా మీకు? మత్తయి సువార్త పదమూడు అధ్యాయం నలభై వచ్చింది చూడండి. క్రీస్తు సంఘ సభ్యులు కూడా పర్ల నరకానికి వెళ్తారు కొంతమంది. చూడండి అక్కడ ఏమన్నాడు, క్రీస్తు సంఘం అయినంత మాత్రాన పరలోకానికి ఎగేసుకుని వెళ్ళిపోతారని ఎవరైనా అనుకుంటే అది కూడా పొరపాటే. దేవుని చిత్తానుసారంగా జీవితాన్ని గడపాలి. అలాగని క్రీస్తు సంఘంలో లేకుండా ఎవరు పరలోకానికి వెళ్ళరు. అది కూడా పాయింట్ టు బి నోటెడ్. పదమూడు అధ్యాయం ఒకసారి నలభై ఒకటి వచ్చింది చూడండి. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం నలభై ఒకటి వచ్చిన, మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములకు, ఎవరి రాజ్యంలో?
ఆటంకపరిచేవారు ఎవరి రాజ్యంలో ఉంటారండి? ఆయన రాజ్యంలో ఉంటారా? మనుష్య కుమారుని యొక్క రాజ్యంలో ఉంటారా? మనం చూసాం కదా ఇంత ముందే కొలసి ఒకటి పదమూడులో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసిన అన్నాడా? సంఘమే క్రీస్తు యొక్క రాజ్యం కదా, ఆయన సంఘమే ఆయన రాజ్యం కదా. ఆయన రాజ్యంలో ఎవరుంటారు? ఆయన సంఘం అనే రాజ్యంలో ఎవరుంటారు? క్రీస్తు సంఘంలో ఎవరుంటారు? ఆటంకపరిచేవారు ఉంటారా? మీరు యోహాను మూడో పత్రిక చదవండి, అక్కడ ఒకడు ఉన్నాడు దియోత్రెఫే అని. వాడు ఆటంకపరుస్తుంటాడు, మంచి పనులు చేయడు, చేసేవాడు కూడా చేయనీడంట. వాడు చేయడు, చేసేవాళ్ళు కూడా చేయడంట. దియోత్రెఫే అని ఒకడు ఉన్నాడు. ఏకంగా అపోస్తుల మీదే వదరబోతు మాటలు మళ్ళీ మాట్లాడి సహోదరులు తానే చేర్చుకొనక చేర్చుకున్న వారిని కూడా ఆటంకపరుస్తున్నాడు. క్రీస్తు సంఘంలో ఆటంకపరిచే వాళ్ళు ఉంటారు, ఆదర్శంగా బతికే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆదర్శవంతులకు మాత్రమే యేసు మరలా వచ్చినప్పుడు నిత్యత్వంలోనికి ప్రవేశం. క్రీస్తు సంఘ సభ్యుడైనంత మాత్రాన క్రీస్తు సంఘానికి ఒకవేళ నువ్వు ఆటంకంగా బ్రతికినట్లయితే ఏమన్నాడు అక్కడ? ఆటంక పరులను దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయనంటే నరకానికి పంపిస్తాడు క్రీస్తు సంఘ సభ్యులు కూడా చాలా మందిని. ఈ అధ్యాయంలో ఉపమానాలు చెప్పాడు కొన్ని. సముద్రం వేయబడిన వల అన్నాడు దేవుని రాజ్యం అంటే. సముద్రంలో అంటే సముద్రంలో వేయబడిన వల దేవుని రాజ్యం అన్నాడు. అంటే వల దేవుని రాజ్యమా, సముద్రం అంతా దేవుని రాజ్యమా? చెప్పాలి. వల దేవుని రాజ్యం. వల బయటికి లాగిన తర్వాత వల అన్నీ మంచిగా ఉంటాయా? చెత్త చెదారం కూడా వచ్చుద్దా? జాలరు ఏం చేస్తాడు? చెత్త అంతా బుట్టలు వేసుకుంటాడా? చేపలు మాత్రం వేసుకుంటాడా? అంటే వాళ్ళెవరు? దేవుని రాజ్యం. దేవుని రాజ్యంలో ఏముంటుంది? రావు గారు చెప్పాలి, చెత్త ఉంటుంది. దేవుని రాజ్యం అనే వలలో చెత్త ఉంటుంది. క్రీస్తు సంఘం అనే దాంట్లో చెత్త చాలా ఉంది. I know that, I know very well since twenty five years. ఆ విషయం నాకు ఇరవై ఐదు సంవత్సరాలు తెలుసు. కొత్తగా ఇప్పుడు ఎవరు నాకు చెప్పక్కర్లేదు, అందులో ఏ చెత్త లేదని నేను ఎందుకంటాను? యేసుప్రభు చెప్పలే చెత్త ఉంటుందని. ఆయనే చెప్పాడు చెత్త ఉంటుందని, ఆయనే చెప్పాడు దుర్నీతి పరులు ఉంటారని, ఆయనే చెప్పాడు ఆటంక పరులు ఉంటారని. వారందరి గతి ఏంటి? అగ్నిగుండంలో సమకూర్చి అగ్నిగుండంలో పడేస్తాను. సో క్రీస్తు సంఘం అనగానే వెళ్ళిపోతారనేది నేనేం చెప్పట్లేదండి. దయచేసి ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు నన్ను అపార్థం చేసుకోకండి. అలాగని క్రీస్తు సంఘంలో లేకుండా ఎవడు పరలోకి వెళ్ళడు. వెళ్ళటం అంటూ జరిగితే అదే వే, దానికి మించిన వేరే మార్గం లేదు. ఆఖరి వచ్చిన చెప్పి ముగిస్తా. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం ఒకసారి చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం.
ఆఖరిగా ఈ వచనం చూసి ముగించేద్దాం. నాలుగో అధ్యాయం పదిహేడు వచ్చిన మన టైం కూడా అయిపోయింది. తీర్పు దేవుని ఇంటి వద్దనే ఆరంభమగు కాలం వచ్చి ఉన్నది. ఎవరి దగ్గర? రేపు తీర్పు ఒకటి రాబోతుంది. యేసు రాబోతున్నాడు, తీర్పు తీర్చబోతున్నాడు. తండ్రికి రాజ్యాన్ని, సంఘాన్ని అప్పగించబోతున్నాడు. రాజ్యమనే సంఘాన్ని దేవుడు దేవునికి యేసుక్రీస్తు వారు అప్పగించబోతున్నాడు. ఆ తీర్పు అనేది ఎక్కడ ప్రారంభమవుతుందంటే దేవుని ఇంటి వద్దనే ఆరంభమవుతుంది అన్నాడు. దేవుని ఇల్లు అంటే ఏంటి? ఎఫెసీ రెండు ఇరవైలు అన్నాడు, మీరు దేవుని ఇంటి వారై ఉన్నారు అన్నాడు. హెబ్రీ మూడు ఆరులో అంటాడు, మనమే దేవుని ఇల్లు అన్నాడు. హెబ్రీ మూడు ఆరులో మనమే దేవుని ఇల్లు అన్నాడు. కొరింథీ మొదటి పత్రిక మూడు తొమ్మిదిలో అంటాడు, మీరు దేవుని గృహమై ఉన్నారన్నాడు. దేవుని ఇల్లు, దేవుని గృహం ఎవరంటే సంఘం. సంఘం అనే దేవుని ఇంటి యొద్దనే తీర్పు ఆరంభమైతే, అది మన యొద్దనే ప్రారంభమైతే దేవుని సువార్తకి అవిధేయులైన వారి గతి ఏమవును అన్నాడు. అక్కడ చూడండి ఒకసారి అన్నమాట. సువార్తకి అవిధేయులు ఎవరు చెప్పండి? ఇంట్లో ఉన్నోళ్ళ, ఇంట్లో లేనోళ్ళ చెప్పండి. తీర్పు ఎక్కడ స్టార్ట్ అవుద్ది? దేవుని ఇంటి యొద్దనే స్టార్ట్ అవుద్ది అన్నాడు. మన యొద్దనే ఆరంభమైతే సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమో అని అన్నాడు. అంటే సంఘంలో లేని వాళ్ళు, క్రీస్తు సంఘంలో లేని వాళ్ళు సువార్తకు విధేయులా అవిధేయులా? అదేంటంటే వాళ్ళు పెద్ద పెద్ద సువార్త సభలు పెడతారు, పెట్టవచ్చు, ఏమవుద్ది? సువార్త సభలు పెట్టొచ్చండి. సువార్త సభలు పెట్టినంత మాత్రాన దేవుని ఇంట్లో ఉన్నారని చెప్పక్కర్లా. దేవుని ఇంట్లో లేని వాళ్ళు కూడా ఆ పేరు మీద సభలు పెడతారు. ఏ లేదా ప్రభువా ప్రభు నేను పిలిచే ప్రతి ఒక్కడు పరలోకం వెళ్ళడు, తండ్రి చిత్త ప్రకారం చేయవాడే వెళ్తాడన్నాడు. మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు. లూకా ఆరు నలభై ఆరులో కూడా అంటాడు, నేను చెప్పిన మాటల ప్రకారం చేయకుండా ఎందుకు ఉత్తినే పొద్దున్నే లేచిన కాడ వంగితే లే ప్రభు, లేతే ప్రభు, తింటే ప్రభు, తిన్న దొరకపోయినా ప్రభు. ఊత పదం అండి అది. ప్రభు అంటే అర్థం తెలియదు పాప పిచ్చి జనం. ఊరిని ప్రభు అంటారు. ప్రభు అంటే ఏంటి చెప్పమని చెప్పరు. ప్రభు అంటే అర్థం తెలిసిన ఎవడు నీ రాజ్యం వచ్చు కాక ప్రార్థన చేయడు. తెలుసా మీకు ఈ సంగతి? ప్రభు అంటే రాజు, రాజుగా ఏలుబడి చేస్తున్నాడు. పరలోకమందున్న మా తండ్రి నీ రాజ్యం వచ్చు కాకుండా, అప్పుడు రాజ్యం రాలేదు కనుక రాజ్యం వచ్చు కాక ప్రార్థన చేయమన్నాడు. ఇప్పుడు ఆయన ప్రాణం పెట్టి ప్రజలను కొన్ని దేవునికి రాజ్యం చేశాడు, రాజ్యం మీద రాజు అయ్యాడు. ప్రభు అంటే అర్థం తెలిసిన వాడు పరలోకమందున్న మా తండ్రి నీ రాజ్యం వచ్చు కాక ప్రార్థన చేయడు. అలా చేస్తున్నాడంటే యేసు ప్రభు అంటే అర్థం తెలియదు. ఊనే ఊత పదం ప్రభు ప్రభు అంటాం. వంగితే ప్రభు, లేతే ప్రభు, తింటే ప్రభు, తిన్న దొరకపోయినా ప్రభు. ఇక ప్రభు అనే పదం లేకోకుండా అసలు ఏ పని ప్రారంభించడు బ్రదర్ అంటది ఒక ఆవిడ. ఎందుకు అసలు ప్రభు అంటే ఏమన్నా తెలుసా నీకు అని అంటే ఒక్క ముక్క కూడా తెలియదు. జస్ట్ ఊత పదం అనమాట అది. ప్రభువారు అక్కడే స్టార్ట్ చేస్తాడు తన సంఘంలోనే ఈ తీర్పు. అక్కడే గ్రేడింగ్ ప్రారంభమవుద్ది. మరి నీతిమంతుడే రక్షింపబడితే భక్తిహీనుడు పాపి ఎక్కడ నిల్చుని అన్నాడు. చూడండి అక్కడ మాట నాలుగో అధ్యాయము పదిహేడు వచ్చిన ఒకసారి చదువుతున్నాను.
తీర్పు దేవుని ఇంటి యొద్దనే ఆరంభకాలం వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? అంటే సువార్తకు విధేయులైతే ఎక్కడ ఉంటారండి రావు గారు? ఇంట్లో ఉంటారా, ఇంటికి బయట ఉంటారా? ఇంట్లో అంటే క్రీస్తు సంఘంలో లేరంటే సువార్తకు అవిధేయులా విధేయులా? నేను సూటిగా తేటగా మాట్లాడతా. ముక్కు ఎట్టుందంటే ఇటు చెప్పను, ఎట్టాగే ఉందని చెప్తాను. ఇట్టు చెప్ అసలు ఇట్టు చెప్తేనే అర్థం కావట్లేదు ఎక్కడుందో ముక్కు అని చెప్తేనే. ఇట్టు ఇటు తిప్పి తిప్పి ఏడుంది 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 అని చెప్తే ఎవరికి అర్థమవుద్ది అసలు? ముక్కు ఇది అని ఇలాగ చెప్తేనే అర్థమై చావట్లే జనాలకి. అలాంటిది ముక్కు అది కాదు ఇలా ఉందని ఇలా ఇలా తిప్పేసి ఎక్కడుంది ఎక్కడుందా అంటే ఎవరికి అర్థమవుతుంది చెప్పండి అసలు? అందుకని స్ట్రైట్గా సూటిగా సుత్తి లేకుండా చెప్తున్నాను. క్రీస్తు సంఘంలో లేనోడు సువార్తకు విధేయుడా అవిధేయుడా? అది దేవుని ఇంట్లో లేడు అంటే క్రీస్తు సంఘంలో లేడు. క్రీస్తు సంఘంలో లేడంటే సువార్తకి అవిధేయుడు. తర్వాత ఏమన్నాడు? నీతిమంతుడే రక్షింపబడి దుర్లభమైతే, అంటే సంఘమైన దేవుని ఇంట్లో ఇంట్లో ఉన్నవాడికే కష్టమైతే, క్రీస్తు సంఘ సభ్యుడే రక్షణ నిత్య రక్షణలో ప్రవేశించడం కష్టమైతే, మరి భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలిచిన అన్నాడు. వాళ్ళు ఎవరు చెప్పాలి? భక్తిహీనులు పాపులు ఎవరన్నా? ఏంటి అంత దారుణంగా మాట్లాడాడు పేతురు? పోనీ నేను మాట్లాడాను అనుకున్నాడు పొరపాటున. దేవుని ఇల్లు అనే క్రీస్తు సంఘంలో లేనివాడు భక్తిహీనుడు, దేవుని ఇల్లు అనే క్రీస్తు సంఘంలో లేనివారు పాపులు, దేవుని ఇల్లు అనే క్రీస్తు సంఘంలో లేనివారు సువార్తకి అవిధేయులు అని అంటున్నాడు ఇక్కడ. ఆ రోజు పాప యేసుప్రభు వారు ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళని గేడింగ్ చేసి మొత్తం అన్నారు కానీ పోండ్రా బాబు, మీరు నా సంఘంలో ఉన్నారు కానీ అసలు మీకు అసలు నేను ఇచ్చిన బోధ కానీ అపోస్తుల బోధ కానీ మీకు ఏమి ఎక్కలేదు అసలు, ఊరినే బోర్డు పెట్టుకొని మేము క్రిస్టియన్ మేము క్రిస్టియన్ అని పాట పాడారు, మీకు నాకు ఏ సంబంధంలో అక్రమం చేయవాళ్ళు నా ఎదురు పొండని వాళ్ళు గేడింగ్ చేస్తుంటే పక్క నుండి మా శాఖలు వచ్చి ఒకవేళ మా సంగతి ఏంటంటే మా ఇంట్లో ఉన్నోడు అయితే గది గది నా ఇంట్లో ఉన్నోడు నా సంఘంలో ఉన్నోడు నరకాన్ని పంపిస్తున్నాను, నువ్వు ఎవడపో అవతలకి అంటాడు. నా సంఘంలో ఉన్నోడికే గతి లేదు ఇక్కడ, నేను కడుతున్న దేవుని ఇంట్లో ఉన్నవాడికే గతి లేదు ఇక్కడ. వాడే సరిగ్గా రాదు, వాడిని నరకాన్ని పంపిస్తుంటే అసలు నువ్వు ఇంట్లోకి రాలా, సువార్తకి విధేయ చూపలా, నువ్వు భక్తిహీనుడివి పాపి, నీకేంటి ఇక్కడ పని, పో అవతలకని అంటాడు. తీర్పు రోజు జరిగేది ఇదే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా. అంత్య దినమందు జరిగేది ఇదే. కాబట్టి యేసు రాబోతున్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు కాదు, యేసు రాజుగా వచ్చాడు ఆల్రెడీ. వస్తాడు వస్తాడు యేసయ్య, తెస్తాడు తెస్తాడు రాజ్యమయ్య. రాజ్యం తేడు, రాజ్యం తీసుకుపోతాడు. వచ్చేది రాజ్యం తీసుకుని కాదు, ఉన్న రాజ్యాన్ని తీసుకెళ్ళి దేవునికి అప్పగించడానికి రాబోతున్నాడు. ప్రేమరాజు యేసు ప్రభువు మళ్ళీ వస్తాడు, ప్రియమైన తన సంఘమును తీసుకుపోతాడు. నాకు అసలు ఈ పాట చిన్నప్పుడు చాలాసార్లు పాడే కానీ ఒక్క ముగ్గురు అర్థం కాల. తర్వాత బైబిల్ చేస్తే అర్థమైంది, ఆయన సంఘాన్ని తీసుకుపోవడానికి వస్తాడా అంటే ఆయన సంఘం కాని వాళ్ళు ఏం చేస్తాడు అప్పుడు?
పాట పాడుతున్నారు కానీ పాపం దాంట్లో ఉన్న భావం అర్థం కావట్లేదండి. ప్రేమరాజు యేసుప్రభు మళ్ళీ వస్తాడు, ప్రియమైన తన సంఘాన్ని తీసుకుపోతాడంటాడు. మరి నువ్వు క్రీస్తు సంఘం అంటే చిచ్చి నేను కాదన్నాడంటే ఏంటి పరిస్థితి? చూడటానికి వినటానికి కాస్త కామెడీగా ఉన్న it's very serious matter. ఇది నీ నిత్యత్వాన్ని శాసించే సమాచారం. ఎవరి కోసం నిన్ను నువ్వు బలి చేసుకోమాక. సత్యానికి లోబడండి, సత్యాన్ని గ్రహించండి. నిన్నటి నుంచి ఏం చెప్పానో ఒకసారి జ్ఞాపకం చేసి ముగించేస్తా. దేవుని అనాది సంకల్పం అనే దాంట్లో మొదటగా దేవునికి ఒక సంకల్పం ఉందని చూసాం. రెండవది ఆ సంకల్పం నరుడు కొరకు అని చూసాం. మూడవది ఆ సంకల్పం కొరకు క్రీస్తు బలి అయ్యాడని చూసాం. నాలుగోది ఆయన బలిని అనుసరించిన సువార్త ఒకటి ఉంది, అది దేవుని అనాది సంకల్పం చూసాం. ఐదవది ఆ సంకల్పాన్ని అనుసరించి తన పిల్లలు పాపం చేయడం ద్వారా సాతాను పిల్లలుగా మారినప్పుడు వారిని మరలా తిరిగి తన పిల్లలుగా దత్తత స్వీకారం చేసుకున్నాడు క్రీస్తు యేసునందు. అది ఆయన సంకల్పం చేశాం. ఆఖరిగా ఆ సంకల్ప ప్రకారం పిలువబడిన వారిని ఒక సంఘంగా ఏర్పాటు చేశాడు. ఆ సంఘమే క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఆయన సంఘం అని పిలువబడింది. అందులో ఉన్నవారు దేవునికి సంబంధించిన వారు, దేవునికి కుమారులు కుమార్తెలై ఉంటారు. దాని కొరకు చేసేవారే దేవుని సేవకులై ఉంటారు తప్ప దాని కొరకు కాకుండా ఏం చేసినా మన ప్రయాసంతా వృధా అయిపోద్ది. ఓ రోజు యేసు ప్రభు న్యాయపీఠ ఎదుట నిలబడినప్పుడు నువ్వెవరువో నాకు తెలియదు అనే శబ్దం వినవలసి ఉంటుంది. శపించబడిన వారులారా పొండి అనే మాట వినవలసి ఉంటుంది. ఆ మాట వినటానికైతే ఈ ప్రయాసంతా వేస్ట్. ఆశీర్వదించబడిన వారులారా రండి అనే మాట ఆయన దగ్గర నుంచి వినటానికి ప్రయాసపడదాం, అలా బ్రతటానికి ప్రయత్నం చేద్దాం. ఈ రెండు రోజులు నాకు ఇలా మాట్లాడటానికి అవకాశం ఇచ్చినటువంటి కడలి క్రీస్తు సంఘానికి, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి వ్యక్తికి నిండు హృదయంతో కృతజ్ఞతాపూర్వక వందనములు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈ గ్రామ ప్రజలకు కూడా, ఈ గ్రామ వాసులు రెండు రోజులు వచ్చి ఎవరైతే వాక్యం విన్నారో వారందరూ కూడా ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తూ ముగిస్తున్నానండి. అందరికి కూడా వందనములు.
చాలా సంతోషం అండి. మరి ఇప్పుడు వరకు.